హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Babu Dpd Official YouTube channel. Friends, ఈరోజైతే 6th day, 6th కదా, ఈరోజు 6వ తారీఖు. రేపు మనకు వచ్చేసి vinayaka chavithi. ఈ ముందు రోజు కొంచెం ఆడియన్స్కి ఇంప్రెస్గా ఉంటుందని చెప్పి ముందు రోజు వీడియో షూట్ చేయడం జరిగింది. కొంచెం అంటే రేపంటే అందరూ వినాయకుడి యొక్క కార్యక్రమాలు చాలా బిజీగా ఉంటారు కాబట్టి సో రేపటికైతే నేను పెట్టలేదు వీడియో. ఈ రోజు అయితే ప్రత్యేకంగా పెట్టాను. అసలు పక్కనైతే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది చూసుకొని నేను పక్కన రోడ్డు పైన షూట్ చేస్తున్నాను వీడియో. ప్రజెంట్ ప్రత్యేకంగా వీడియో చేయడం గల కారణం ఏంటంటే, అంటే ఈ సెప్టెంబర్ నెల ఆగస్టు నెలల్లో మనమైతే ఛానల్ అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. దగ్గర దగ్గర మనకు వచ్చేసి అయితే ఇప్పుడైతే 2 years అయితే కంప్లీట్ అవుతుంది మన ఛానల్ అయితే ఓపెన్ చేసి. సో విషయం ఏంటంటే, అంటే నేను కొంచెం కంటిన్యూగా వీడియోస్ అయితే పోస్ట్ చేయడం వల్ల అయితే కొంచెం ఈ పాటికి నా ఛానల్ మానిటైజేషన్ అయితే అవ్వను. కానీ మన ఛానల్ అయితే 2 years complete అయింది. 2 years complete అయినా సరే మన ఛానల్ అయితే ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు. Because of నేను కూడా కొంచెం అది ఆల్టర్నేట్స్గా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, కొన్ని కొన్ని వర్క్స్ వల్ల నేనైతే వీడియోస్ పోస్ట్ చేయలేకపోవడం వల్ల ఛానల్ అయితే కొంచెం మానిటైజేషన్కి లేట్ అయింది. సో దగ్గరకైతే ఛానల్ అయితే ఇంకా కొంచెం మనకి మానిటైజేషన్కి అప్లై చేసుకోవడానికి దగ్గరగా ఉంది. ఇంకా కొంచెం వీడియోస్ బాగా పోస్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ వీడియోస్ అన్నీ కూడా స్కెడ్యూల్స్లో ఉన్నాయి. అంటే మీ నుండి కూడా కొంచెం సపోర్ట్ కొంచెం బాగా కొంచెం స్పీడ్గా వస్తుంటే మన ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. ఈవెన్ ఇంకా డైలీ మనమైతే ఆల్టర్నేట్స్ అంటే అప్పుడంటే కనీసం ఒక 1 మంత్కి 2 మంత్స్కి ఇలా పెట్టేవాడిని, చాలా ఇబ్బందిగా ఉండేది వీడియోస్ అయితే. కానీ ఇప్పుడైతే ఒక 1 మంత్కి ఒక 4 వీడియోస్ అయితే మనమైతే షూట్ చేసేసి ఆల్రెడీ స్కెడ్యూల్లో పెట్టేసి ఎడిటింగ్ చేసేసి ఆల్రెడీ మనమైతే పెట్టడమే జరుగుతుంది. డైలీ కూడా వీడియోస్ అయితే ఆల్టర్నేట్స్గా వస్తాయి, కానీ డైలీ వస్తూనే ఉంటాయి వీడియోస్ అయితే, ఎవరు కూడా మిస్ అవ్వకండి. ప్రతి ఒక్కరికి కూడా గార్డెన్ బొటానికల్ మీద ఎలాంటి డౌట్స్ ఉన్నా నన్ను అయితే అడగండి, కామెంట్స్లో అడగండి. పక్కాగా ప్రతి ఒక్కరికి నేనైతే డౌట్ క్లారిఫై చేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఒక గతం చూసుకుంటే మన ఛానల్ అయితే అసలు సరిగ్గా ఎవరికి కూడా తెలియదు అసలు. కానీ ఈ మధ్య నుంచి అయితే నేను వీడియోస్ అయితే పోస్ట్ చేయడం వల్ల మళ్ళీ నన్ను ఇన్స్టాగ్రామ్లో చాలామంది కొంచెం గుర్తుపెట్టి ఐడెంటిఫై చేసి మన ఛానల్ అయితే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. అది నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ప్రత్యేకంగా ఈ వీడియో చేయడం గల కారణం కూడా అదే, మన ఛానల్ స్టార్ట్ చేసి 2 years complete అయింది. నేను చెప్పాను కదా ముందే, ఛానల్ డైలీగా నేను వీడియోస్ పోస్ట్ చేసి ఉంటే ఈ పాటికి ఛానల్ అయితే మానిటైజేషన్ అయితే అవును. అయితే ఎంతమంది డైలీగా మన ఛానల్ ఫాలో అవుతున్నారో కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంటే చాలామంది మనకైతే కామెంట్ చేస్తున్నారు వీడియోస్ రావట్లేదు రావట్లేదు, వస్తున్నాయండి వీడియోస్ అన్నీ కూడా స్కెడ్యూల్ పెట్టాను. అక్టోబర్ మంత్ వరకు కూడా నేనైతే వీడియోస్ అన్నీ స్కెడ్యూల్స్లో ఉన్నాయి ఆల్రెడీ చాలా వీడియోస్ అన్నీ కూడా.
ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. వీడియోస్ అన్నీ కూడా స్కెడ్యూల్లో ఉన్నాయి. వచ్చేది అలాగా తెలిసిందే కదా ఈ మంత్ vinayaka chavithi. ఎనీవే నాకు ఈ 2 ఇయర్స్లో కూడా చాలా అంటే చాలా రెస్పాండ్ వచ్చింది మీ నుండి. నాకైతే నిజంగా నేనైతే నమ్మలేకపోతున్నాను నిజంగా. ఎలానైనా మీరైతే ఆదరిస్తూ మన ఛానల్ అయితే ఇంకా మీరైతే కొంచెం ముందుకు తీసుకెళ్తారని నేనైతే ఆశిస్తున్నాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నాకు కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అయితే ఇంకొక అంటే మరి బాధాకరం అంటే బాధాకరం, కొంతమంది వ్యూవర్స్కి నేనైతే చెప్పడమే జరుగుతుంది. ఎక్కువ సోది సోది అని అంటున్నారు కదా, నేనంటే చాలా మంది తెలుసండి. స్టార్టింగ్ నుంచి మన ఛానల్ ఎంతమంది ఫాలో అవుతున్నారో వాళ్ళకైతే తెలుసు. నేను ఎప్పుడు కూడా అందరికీ అర్థమయ్యేటట్టుగా క్లియర్గా చెప్తాను. అది కొంచెం ఫాలో అయిన వాళ్ళకి తెలుస్తుంది. సో ఎనీవే తప్పదని చెప్పాను కదా, ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ నాకు వచ్చిన తర్వాత అది నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా మనమైతే రిసీవ్ చేసుకోవాలి. సో ఎనీవే ప్రేక్షక దేవులందరూ దేవులతో సమానం ప్రేక్షకులందరూ కూడా. మరి నెక్స్ట్ వీడియోస్ అన్ని కూడా మీరైతే వస్తూనే ఉంటాయి, మీరైతే డైలీ ఫాలో అవుతూనే ఉండండి. ఎనీవే ముందుగా అందరికి కూడా vinayaka chavithi శుభాకాంక్షలు మన వ్యూవర్స్ అందరికి కూడా మన Babu Dpd official YouTube channel తరపున. ఫ్రెండ్స్ మరో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటా నేను మీ Babu Dpd official. Thank you so much for watching. Jai Hind, bye bye.